మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
సో సినీ ప్రొడ్యూసరు, సో రీసెంట్గా విజయ్ దేవరకొండ సినిమా కూడా అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందంట. కేదార్ మృతి చెందారు. అంటే ఇంతకుముందు ఈ డ్రగ్స్ విషయంలో కూడా రాడిసన్ హోటల్లో ఆయన దొరకడం జరిగిందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు కూడా దుబాయ్లో చనిపోయారు, అనుమానాస్పద మృతి. సో డ్రగ్స్ తీసుకోవడం వల్ల చనిపోయారు అంటున్నారు. చనిపోయారా చంపారా అనే దాని మీద చాలా అనుమానాలే ఉన్నాయి. ఏముంది ఇన్ఫర్మేషన్?
గమ్మత్ ఏంటంటే ఎవరి ఎవరి గురించి అయినా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది నెట్లో. మనము చూస్తున్నాం కదా, ఎంత చిన్న వాళ్ళదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అతను ఎవరు, తల్లిదండ్రులు ఎవరు, ఏ ప్రాంతం నుంచి వచ్చాడు, ఏం చదువుకున్నాడు, అలాంటి వివరాలు ఉంటాయి. అయితే గమ్మత్తుగా ఇప్పుడు కేదారు అసలు ఊరేది అనేది ఇంతవరకు ఎక్కడ న్యూస్లో రావట్లా.
ఓ
కేవలం కేదార్ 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 అంటున్నారు. అసలు ఈ ఆకాశంలో నుంచి ప్రొడ్యూసర్ ఎట్లా ఊడిపడ్డాడబ్బా అంటే అర్థం కావట్లా. ఇప్పుడు మామూలుగా ఒక మనిషి లైఫ్ స్టైల్ని బట్టి, అతని స్పెండింగ్ చేసే విధానాన్ని బట్టి, అతనికి ఉన్న చుట్టూ ఉన్న స్నేహితుల్ని బట్టి, అంటే అతను ఎవరితో కలుస్తున్నాడు, ఎవరితో ఉంటున్నాడు, చేస్తున్న బిజినెస్ని బట్టి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని మనం అంచనా వేయచ్చు.
అంచనా వేయచ్చు.
మరి ఇప్పుడు ఈ కేదారు ఏమేం చేస్తున్నాడు అంటే, ఓ పక్క సినిమా ప్రొడ్యూసరు, ఓ పక్క పెద్ద పెద్ద కార్లు కొని వాటిని రెంట్కి ఇచ్చే బిజినెస్ చేస్తాడు, ఓ పక్కన డ్రగ్స్ బిజినెస్ చేస్తాడని తెలిసింది. మళ్ళీ ఇంకో పక్క స్థిరాస్తి వ్యాపారం, రియల్ ఎస్టేట్ చేస్తాడంట. పైగా ఇక్కడ కూడా కాదు, దుబాయ్లో చేస్తాడంట.
దుబాయ్లో చనిపోయింది కూడా దుబాయ్లోనే, ఇప్పుడు
దుబాయ్లో చనిపోయింది కూడా దుబాయ్లో. అసలు దుబాయ్లోనే అత్యంత ఖరీదైన ప్రదేశంలో అతనికి ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్లో ఆయన ఉండటమే కాకుండా ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళని, ఆయన బిజినెస్లకు సంబంధించిన వాళ్ళని తన ఇంట్లో ఉంచుకుంటాడంట. ఇవన్నిటినీ కాకుండా అతను ఎవరికో బినామీ అంట. ఎవరికో బినామీ అంట అని ఎందుకు అనాల్సి వస్తుంది? మరి ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ఆ క్వాలిటీస్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఇట్లాంటివన్నీ చేసే వాళ్ళకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఏ బ్యాక్గ్రౌండ్ లేకోకుండా సొంత విమానంలో తిరగలిగే కెపాసిటీ ఎలా వస్తుంది ఒక వ్యక్తికి? అయితే సంపన్న కుటుంబం నుంచి అయినా రావాలి, లేదు అనుకుంటే స్మగ్లింగ్ బిజినెస్ చేయాలి,
అవును.
అడ్డదారులు ఏదైనా.
అడ్డదారులే, డ్రగ్స్ బిజినెస్ చెయ్యాలి, ఇవి ఇవన్నీ చెయ్యాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఏం చేసి కేదార్ ఇవాళ చాలా పెద్ద కంపెనీల్లో దాదాపు దగ్గర దగ్గర తొమ్మిది కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నాయంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకేయో పోస్టులు చెప్తున్నారు.
ఉమ్.
అయితే లాస్ట్ ఇయర్ వరకు అతను హైదరాబాద్లోనే ఉండేవాడు, సినిమాలు ప్రొడ్యూస్ చేస్తూ ఉండేవాడు.
ఉమ్.
అయితే హఠాత్తుగా దుబాయ్కి మకాం మార్చాడు.
ఉమ్.
ఎందుకు అంటే రాడిసన్ బ్లూ
ఉమ్.
హోటల్లో డ్రగ్ దందా దొరికింది, పెద్ద ర్యాకెట్ దొరికింది.
ఉమ్. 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 పెద్ద రాకెట్ అది అసలు.
దొరికినప్పుడు ఈ కేదార్ని ఏమన్నారంటే ఇతను పెడ్లరు అన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ తమాషాగా ఛార్జ్షీట్ వేసేటప్పటికి ఇతను కన్జ్యూమరు అని మార్చారు.
ఉమ్. ఉమ్. ఓహో.
అంటే పోలీస్ డిపార్ట్మెంటులో ఎవరో లేదంటే పాలిటిక్స్లో ఎవరో ఈయనకు బాగా కావలసిన వాళ్ళు, ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు ఉంటేనే కదా అలా చేయగలిగేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక సామాన్యుడికైతే చెయ్యని నేరాలకి ఇరుక్కునే రోజులు ఈ రోజులు, చేసిన నేరాలను తప్పించుకోగలుగుతున్నాడు అంటే అతను ఎంత సమర్థుడో మనకు అర్థం అవుతుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇక అప్పటి నుంచి మరి హైదరాబాద్లో కేసులు తిరగదోడతారనో లేకపోతే మొహం చెల్లకనో దుబాయ్కి మారిపోయాడు.
ఉమ్.
అయితే ఇంకా కొంచెం తవ్వి తీస్తే ఇతని గురించి తెలిసింది ఏంటంటే చాలామంది సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, నల్లధనం ఉన్న వాళ్ళకి ఇతను ప్రాపర్టీ మేనేజ్మెంట్ చేసి పెడతారంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వీళ్ళ డబ్బుల్ని, వీళ్ళ ప్రాపర్టీస్ని వేరే దేశాల్లో ప్రాపర్టీస్ కొనటము, వాటిని మెయింటెనెన్స్ చేయటము, అలాగే పెద్ద పెద్ద కంపెనీల్లో వీళ్ళతోటి వాటాలు పెట్టించటము, అంటే పెట్టుబడులు పెట్టించటము, ఇవన్నీ చేస్తూ ఉంటాడంట.
ఉమ్. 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 ఉమ్.
ఈ చేస్తూ ఉన్న క్రమంలో పెద్ద బిజినెస్సే, పెద్ద బిజినెస్ కాకపోతే కార్లు అద్దెకించుకునేవాడు ఎంతైనా కార్లు అద్దెకించుకునేవాడే.
పెద్ద బిజినెస్. ఉమ్. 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 ఉమ్.
అది పెద్ద పెద్ద కార్లు కొని అద్దెకిచ్చినా అది చిన్న, ఒక రకంగా చూస్తే ఇప్పుడు ఈ మిగతా బిజినెస్లు అన్నింటిలో పోలిస్తే ఇది చిన్న బిజినెస్.
అవును.
కానీ ఈ బిజినెస్ చేసి మరి ఇంత చేసిన తర్వాత ఇప్పుడు తేలింది ఏంటి అంటే, మూడు రోజుల నుంచి అతను అంతకుముందు ఈ చనిపోవటానికి మూడు రోజుల ముందు నుంచి నిద్ర కూడా పోలేదంట.
ఉమ్. ఉమ్.
ఏంటి అంటే ఇండియా పాకిస్తాను మ్యాచ్ చూశాడంట.
ఉమ్. మ్యాచ్. ఆ.
మ్యాచ్ చూసిన తర్వాత ఏదో ఫంక్షన్కి వెళ్ళాడంట.
ఉమ్.
చాలామంది సినిమా వాళ్ళు దుబాయ్లో ఉన్నారంట ఇప్పుడు, ఎవరిదో పెళ్ళో ఏదో అయితే.
ఉమ్. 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 ఉమ్.
అట్లాగే ఇంకేదో కార్యక్రమంలోకి వెళ్ళాడంట.
ఉమ్.
వెళ్ళి చివరికి ఇంటికి వచ్చి పనమ్మాయికి ఫోన్ ఇచ్చి, ఎవ్వరు ఫోన్ చేసినా నన్ను నిద్ర లేపొద్దు, కానీ బాగా ముఖ్యమైన వాళ్ళు అయితే గనక మరి ఆ పనమ్మాయికి ఎట్లా తెలుసు బాగా ముఖ్యమైన వాళ్ళు అనేది?
ఉమ్. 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 రాసి ఉంటుందేమో మొబైల్లో.
ఏమో మరి. అప్పుడైతేనే నన్ను నిద్ర లేపు అని చెప్పి నిద్రపోయాడంట. ఒకే ఫోన్ నెంబర్ పదే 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 ఫోన్ వస్తుందంట ఒకే నెంబర్ నుంచి. అందుకని ఆవిడ ఏం చేసిందంటే ల్యాప్టాప్ అని వచ్చి చూస్తే చచ్చిపోయి ఉన్నాడు. ఇప్పుడు దానికి ప్రాథమికంగా అనుకున్నది ఏంటంటే అతను డ్రగ్స్ ఓవర్ డోస్ తీసుకున్నాడు అని. కానీ నేనైతే నమ్మను, ఎందుకంటే ఎవరు ఓవర్ డోస్ తీసుకుని చచ్చిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఈ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఉంటారు చూడు, వాళ్ళకి ఆ కొత్తలో సరదాలో ఎంత తీసుకుంటే ఏమవుతుంది అనేది తెలియక చాలా తీసుకుని చనిపోయిన వాళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు తెలుసు. అలా చనిపోయిన వాళ్ళు బాగా సంపన్న కుటుంబాలే, చనిపోయారు పిల్లలు. ఏం చేస్తారు చనిపోతే? ఇప్పుడు గోవా వెళ్తారు ఫ్రెండ్స్తో కలిసి, అక్కడ హోటల్ రూమ్లో కూర్చుని ఇంకొంచెం తీసుకుందాం ఇంకొంచెం తీసుకుందాం అని తీసుకున్నారు అనుకోండి, ఓవర్ డోస్ అయి చచ్చిపోతారు. కానీ ఈ వయసు వాళ్ళు అట్లా ఓవర్ డోసు అంటే అతను వాడికి అతనికి డ్రగ్స్ గురించి బాగా తెలుసు, తెలిసిన అతను ఎట్లా తీసుకుంటాడు ఆ వయసు అతను? ఇతన్ని ఎవరో ఎవరికో బినామీ అయితే వాళ్ళని మోసం చేశాడు అని, అందుకే వాళ్ళే చంపేశారు అని. ఇప్పుడు అతని పక్కన ఫ్లాట్లో నిజామాబాద్కు చెందిన ఒక మాజీ ఎమ్మెల్యే, రంగారెడ్డి జిల్లాకి చెందిన ఒక మాజీ ఎమ్మెల్యే, ప్లస్ ఎవరో ఒక హై ప్రొఫైల్ లేడీ కూడా ఉన్నారంట దుబాయ్లో కలిసి ఉన్నారంట వీళ్ళంతా.
దుబాయ్లో.
ఇది ఇప్పుడు తెలుస్తున్నది. ఈ హై ప్రొఫైల్ లేడీ ఎవరు, ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు, వాళ్ళల్లో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు పైలట్ రోహిత్ రెడ్డి పేరు. సరే, పైలట్ రోహిత్ రెడ్డి మో ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేశాడు, ఆడియోను. లేదు నేను హైదరాబాద్ హైదరాబాద్లోనే ఎవరు చూసి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడో లేదో, అసలు నిప్పులేంది పొగరాదు కదా, దుబాయ్లో లేకపోతే ఈయనే ఉన్నాడు అని న్యూస్ ఎట్లా వస్తుంది? ఇప్పుడు వరుసగా ఒక అనుమానాస్పద మరణాలు మూడు జరిగినాయి. రాజలింగారెడ్డిది ఒకటి, ఇంకొకటి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కేసు వేసిన అతను అతను ఒకటి, ఇంకొక అతను ఎవరో ఉన్నారు కేదారు. వీటి మీద విచారణ జరిపించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి అంటే మన ముఖ్యమంత్రి గారు అంటే ఆ వార్త ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ ఎడిషన్లో వచ్చింది. దానికి కవిత గారికి చాలా కోపం వచ్చేసింది. అసలు ఆమెకి ఎందుకు కోపం వచ్చిందో నాకు అర్థం కాలే. ఆమె కోపం వచ్చేసింది, ఇలాంటి వార్తలా రాసేది, ఇలాంటి వార్తలా రాసేది, అసలు వీటితో ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా? ఈ రాయడం ఏంటి, ఇదేనా జర్నలిజం అంటే? ఏదైనా ఆవిడికి కోపం వచ్చింది. సరే, ఆవిడికి కోపం రావటం సహజం, ఎందుకంటే ఈ కేదార్ అనే అతను స్వయాన కేటీఆర్కే బినామీ అనుకుంటున్నారు. నిజమో అవుతుందో మనకు తెలియదు, కానీ వార్తలు అయితే వస్తున్నాయి.
అలాగే ఈ పైలట్ రోహిత్ రెడ్డి,
హ్మ్.
వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్ అని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ మొత్తంలో ఒక వ్యక్తి చనిపోతే చనిపోయిన దాని గురించి ఇంతలా మాట్లాడుకోక్కర్లా, ఎందుకంటే రోజు ఎంతోమంది పుడుతూ ఉంటారు, ఎంతోమంది చచ్చిపోతూ ఉంటారు.
హ్మ్. అవును.
కానీ ఈ చనిపోయిన వాళ్ళు సమాజంలో ఏం ముద్ర వేసి చనిపోయారు అన్నది ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
ఇలా ఒక వ్యక్తి తలుచుకుంటే ఇలా అవ్వగలడు, ఒక సామాన్యుడు అసామాన్యుడిగా ఎదగగలడు అని ఎవరైనా స్ఫూర్తిగా తీసుకుంటే గనక అది ప్రమాదం.
హ్మ్. ఎదగ హ్మ్. హ్మ్. మొన్న మధ్యన కూడా ఎవరో చనిపోయారు. కేపీ చౌదరి.
కేపీ చౌదరి ఏంటి చెప్పండి?
హ్మ్. ఈ డ్రగ్స్‌లే. హ్మ్.
డ్రగ్స్ రిలేటెడే.
హ్మ్.
పాపం ఆయనకి ఇంకా దుబాయ్ వెళ్ళేదాకా డబ్బులు లేవు, అందుకే గోవాలో చచ్చిపోయాడు.
హ్మ్. గోవా. హ్మ్.
గోవా దాకా కూడా వెళ్ళే డబ్బులు లేకపోతే హైదరాబాద్లో చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఈ బిజినెస్లన్నీ ఇంతే.
హ్మ్.
ఈ రాజకీయ నాయకులకి బినామీలుగా ఉండటాలు, ఈ డ్రగ్స్ బిజినెస్ చేయటాలు, ఈ స్మగ్లింగ్ చేయటాలు, హవాలాలు చేయటాలు, ఈ బిజినెస్లు ఏవి ఏవి కూడా ఎంత సంపాదించినా ఎవరి దగ్గర మీరు చూపించుకోగలరా చెప్పండి?
హ్మ్. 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 ఇప్పుడు బినామీగున్నా. నేనే మీకు బినామీగున్నాను. అంటే మీ ఆ మీ ఆస్తి మీద పూర్తి హక్కు నాకుంటదా?
ఉంటుంది.
మనిద్దరం మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ మాట్లాడుకొని ఆ!
ఇప్పుడు ఎవరి మీదన్నా, ఇప్పుడు నాకు ఆస్తి ఉంది అంటే ఈ ఆస్తి నా ఆదాయానికి మించి నాకు ఆస్తులు ఉన్నాయి, అవి నా పేరుతో ప్రమాదము అనుకుంటే మీ పేరుతో పెట్టొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ పేరుతో పెట్టి నేను మిమ్మల్ని మీకు కాపలా కాస్తుంటా.
హ్మ్.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఊరు వెళ్తున్నారా, సినిమాకి వెళ్తున్నారా, లేకపోతే మీరు ఇంకెవరి మాయలు ఉన్నబడి నాకు గుండు కొట్టిద్దాం అనుకుంటున్నారా, ఇవన్నీ నిఘా
<chuckles> హ్మ్. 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 ఇప్పుడు నేను మీకు తెలియకుండా అమ్ముకోవచ్చది.
అమ్ముకోవచ్చు.
ఓహ్!
అలా చేసి
హ్మ్.
హత్యల పాలైన వాళ్ళు ఉన్నారు.
అంతేగా. హ్మ్.
జగ్గయ్యపేటలోనో ఎక్కడో
హ్మ్. మా ఊరే. హ్మ్.
కొండల రెడ్డినో ఎవరో ఒక ఆయన ఈ ఏంటది మైనింగ్ బిజినెస్కు సంబంధించి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరికి బినామీగా ఉన్నారు.
హ్మ్.
ఎవరికో కాదు, వైఎస్ ఫ్యామిలీకి బినామీగా ఉంటే చంపేశారు అతన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరుగుతుంటాయి.
హ్మ్.
అందుకని బినామీగా ఉండి మనం ఏదో లబ్ధి పొందుదాము అనుకుంటే మన ప్రాణాలు కూడా పోతాయి.
హ్మ్. అవును.
ఎందుకంటే మన పేరు మీద ఒక ఆస్తి ఉంది అంటే ఎప్పటికైనా మన మనసు మారచ్చు.
హ్మ్. హ్మ్.
మన మనసు మారింది అనుకో, వాళ్ళ మనసు కూడా మారుతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. కరెక్ట్.
మన మన్ మన మనసు మారినప్పుడు వాళ్ళ మనసు మారింది అనుకోండి, ఏదో అంటారే చెంపకు చెయ్యి పరంబైన కన్నీరు ఆదేశం అవును అన్నట్టు.
హ్మ్. హ్మ్. ప్రాణం ఖరీదు. ఎ ఎ ఆ! నేను మీకు బినామీగా ఉన్నానంటే నా ప్రాణం పణంగా పెట్టడమే.
చూడండి అసలు ఫణంగా పెట్టడమే.
ఆ!
ఒకవేళ మీరు మంచిగా ఉన్నా మీ మీద ఎవరికో ఒక కోపం వచ్చి నాకు చెప్పారనుకోండి, ఇవన్నీ ఎలాంటివి అంటే ఎవరిని నమ్మని వ్యవహారాలు, కానీ నమ్మక తప్పని వ్యవహారాలు.
హ్మ్. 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 అవును.
ఎక్కడన్నా బెడిసి కొట్టింది అనుకోండి, హత్యలు చేసేదాకా వెనకాడరు.
హ్మ్. హ్మ్.
అదేదో వీళ్ళు వీళ్ళ తాతల సొమ్ములైనట్టు, వీళ్ళు ఏదో కష్టపడి సంపాదించినట్టు.
హ్మ్. హ్మ్.
కష్టపడి సంపాదించినప్పుడు ఇప్పుడు టాటా ఉన్నారండి, ఆయనకు బినామీలు ఎందుకు చెప్పండి?
హ్మ్. అవును. కరెక్ట్.
ఎంతమంది లేరండి డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళకి బినామీలు ఉన్నారా?
హ్మ్. యెస్. హ్మ్.
లేరు కదా.
హ్మ్.
దొంగ వ్యాపారాలకే బినామీలు ఉంటాయి, ట్యాక్స్లు ఎగ్గొట్టిన వ్యాప వాటికే బినామీలు ఉంటారు.
అవును. ఈ వాళ్ళకే అవును.
ట్యాక్స్ సక్రమంగా కడితే నువ్వు అసలు బినామీ అని చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. అవును.
నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయో నువ్వు చెప్పుకోగలిగినప్పుడు.
హ్మ్. తొందరగా పైకి రావాలంటే డ్రగ్స్ దందా, బినామీలు ఇలాంటివి అన్నీ. తొందరగా పైకొచ్చిన ఆ!
మోసాలు, మో మోసం మోసం లేకుండా డబ్బులు రావు.
తొందరగా పైకొచ్చినోళ్ళందరికీ ఆయుష్ తక్కువే ఉంటది.
ఏమో చెప్పలేము అట్లా, మనమే చెప్తుంటాం ఏమి పాపి చిరాయి అంటాము, ఏమోలేండి.
హ్మ్. హ్మ్. ఆ!
వాటన్నిటికన్నా నాకు అనిపించింది ఏంటి అంటే, ఇలాంటివి చూసి ఎవరైనా సరే ఇలాగ అవ్వచ్చు అనుకుంటే ఇదేమి కేజీఎఫ్ సినిమా కాదు, ఇంకోటి ఇంకోటి కాదు, అర్ధంతరంగా ఎవ్వరికి ఊడిపడవు, ఎవరింట్లోనూ అవి రైస్ పుల్లింగ్ చెంబులు దొరకవు, ఇవేమి ఎవరిని నమ్ము
హ్మ్. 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 అదు హ్మ్. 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 కష్టపడాలి, డబ్బులు సంపాదించుకోవాలి అంతే.
అంతే
నీతిగా బతకాలి.
అంతే.
ఇప్పుడు ఇది ఫైనల్‌గా ఈ కేసు ఏమవుతదో? అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావడము.
ఇప్పుడు అమీర్ దుబాయ్లో ఉన్న చట్టాలు ఎట్లా ఉన్నాయంటే చాలా సీరియస్గా ఉంటాయి వాళ్ళ చట్టాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సహజ మరణమైనా సరే, హాస్పిటల్లో మరణించినా సరే, ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఏముండదు, మనకి ఏమి ఇబ్బంది ఉండదు దానివల్ల, ఎవరన్నా కంప్లైంట్ చేస్తే తప్పితే.
హ్మ్. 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 హ్మ్.
లేదు హాస్పిటల్లో చేరారనుకోండి, చనిపోయారనుకోండి, హాస్పిటల్లో చేరి వైద్యం చేయించుకుంటూ, అప్పుడు పోలీస్ కేసుతో పని ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ దుబాయ్లో ఎవరు హాస్పిటల్లో చేరి చనిపోయినా పోలీస్ క్లియరెన్స్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆ క్లియరెన్స్ కోసమే ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
మామూలుగా అయితే ఏ కేసులో అన్నా అయితే కనుక ఇరవై నాలుగు గంటల లోపు వచ్చేస్తంట. ఇది ఇప్పుడు రెండు రోజులు అయ్యి one one and half day అయింది అంటున్నారు, ఇంతవరకు రాలేదు.
హ్మ్. హ్మ్.
మరి ఏం జరుగుతుంది?
హ్మ్.
మరి ఎక్కడో ఒక్క చోట ఒక్క న్యూస్లో మటుకు అతనికి ఒక భార్య కూతురు ఉన్నారు అని అన్నారు.
హ్మ్.
ఇంతవరకు అయితే మరి పేపర్లో అయితే రాయలేదు ఆ న్యూస్, ఏదో మన వాట్సాప్ న్యూ యూనివర్సిటీలో న్యూసే
హ్మ్. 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 పోనీలెండి. ఆ!
ఉన్నారు అని, ఉన్నారో లేదో కూడా తెలీదు.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా ఇట్లా గాలికి వచ్చిన వాళ్ళు గాలికే పోతారు అన్నట్లు అయింది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఎగ్జాంపుల్ తీసుకోవాల్సిన అవసరం ఇట్లాంటి వాళ్ళు కాదండి మనకి
హ్మ్. స్ఫూర్తి.
స్ఫూర్తినిచ్చేవాళ్ళు.
హ్మ్.
విజయానికి తాత్కాలిక మెట్లు కానీ లేకపోతే దగ్గరదారులు కానీ ఉండవు, ఖచ్చితంగా కష్టే ఫలి.
హ్మ్. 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 కష్టే ఫలి. యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ధన్యవాదాలు.